అత్యున్నత కృపయు మాకు ప్రియమైన బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? క్షేమంగా ఉన్నారు నమ్ముతున్నాం. మరి అనేక మంది కామెంట్స్ పెడుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు, మా కోసం ప్రేయర్ చేయండి అయ్యా అని. ఖచ్చితంగా వీడియో చూస్తున్న మీ అందరి కోసం నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. ప్రతిరోజు కూడా మానక ప్రార్థన చేస్తున్నాను. విశ్వాసం ఉంచండి, ఖచ్చితంగా మీ అవసరాలన్నీ కూడా దేవుడు తీర్చబోతున్నాడు. వాగ్దానం ఇస్తే దేవుడు అది నెరవేర్చే గొప్ప దేవుడు కదా. నిన్న కాల సమయం అంతా కూడా మన ప్రభు కాచి కాపాడి ఈ దినం మనకు బహుమానంగా ఇచ్చున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం. కీర్తన గ్రంథంలో నుంచి ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం. Psalms chapter thirty seven verses five. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఈరోజు మన కార్యం అంతట్లో కూడా దేవుడు ప్రతి ఒక్క కార్యాన్ని నెరవేర్చబోతున్నాడు దేవుడు. అయితే మనము ఆయనను నమ్ముకోవాలి, ఆయన నమ్ముకోవాలి. మన మార్గాన్ని దేవునికి అప్పచెప్పాలి. ప్రభా, ఈరోజు పలానా మార్గంలో వెళ్తున్నాను, పలానా పనికి వెళ్తున్నాను, వ్యాపారానికి వెళ్తున్నాను ప్రభా, వివాహ సంబంధం చూడడానికి వెళ్తున్నాను, మరి స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను, ఇలాగా పరిచర్యకు వెళ్తున్నాను, సంఘానికి వెళ్తున్నాను ప్రభా అని మనం వెళ్ళేటప్పుడు ఆయన మన మార్గమును దా దేవునికి అప్పచెప్పుకోవాలి, దేవునికి అప్పగింపాలి మన మార్గమును. మన మార్గమును అంటే ప్రభా, ఈ దినం వెళ్ పనికి వెళ్తున్నాను, ఆరు మార్గం అంతట్లో కూడా నువ్వు తోడు నీడగా ఉండండి. ఎక్కడ కూడా మీకు ఆయాసకరంగా నేను నడుచుకోకూడదు ప్రభా. మిమ్మల్ని నమ్ముకొని నేను మౌనంగా ఉంచాను ప్రభా. చూడండి, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవుణ్ణి మనము నమ్ముకోవాలి. ఎందుకంటే ఆయన కదా సృష్టికర్త. ఆయన సమస్తాన్ని ఒక్క మాట ద్వారా సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త ఆయన. మనమును సృష్టించిన గొప్ప దేవుడు.
ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి. ఆయన మనం నమ్ముకుంటే ఖచ్చితంగా మన కార్యమును దేవుడు నెరవేరుస్తాడు. ఈరోజు నువ్వు ఏం కార్యం చేయబోతున్నావు? వివాహ కార్యం చేయబోతున్నావా? వివాహానికి మరి అమ్మాయినా అబ్బాయినా చూడడానికి వెళ్తున్నావా? మార్గంలో దేవుడు ఉండి చూడండి, మన మార్గం అంతట్లో దేవునికి అప్పు చెప్పినప్పుడు ఆయనే ఒక దూతగా మనకు ముందు నడుస్తూ నీ కార్యము నెరవేర్చబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. మన కార్యం అంతట్లో కూడా ఆయన ముందుండి ఆయన నెరవేర్చే గొప్ప దేవుడు అంటున్నాడు. ఆయనే అయితే మన మార్గం అంతట్లో ఆయనకు అప్పు చెప్పుకోవాలి. మన మార్గమునకు ఆయనకు అప్పు చెప్పాలి. మన మార్గము మన యొక్క మార్గమును, మన నడవడికను, సమస్తాన్ని, మన పనుల భారాన్ని మన దేవునికి అప్పు చెప్పుకోకుండా మనం చేయాలని చూస్తాం. చూడండి, నాకు జ్ఞానం ఉందిలే, నాకు బుద్ధి ఉందిలే అని మనము మనుష్యానుసారంగా దేవుని అప్పు చెప్పకుండా మన మార్గాలన్నింటిలో మనుష్యానుసారంగా నడుచుకుంటాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, దేవుని యందు పూర్ణ హృదయం ఉంచు, పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరు స్తుతించు, పూర్ణ హృదయంతో దేవుని నమ్ముకో. మన మార్గాలు దేవునికి అప్పచెప్పినప్పుడు, ఎందుకంటే ఆయన మన తండ్రి కాబట్టి, మనం ఎన్నో మొక్కులు మొక్కి కన్నటువంటి గొప్ప తండ్రి కాబట్టి ఆయనకు మన మార్గం అప్పచెప్పుకోవాలి. పలానా దగ్గరకు, పలానా చోటుకు వెళ్తున్నాను తండ్రి అని చెప్పాలి. మన మార్గం అంతట్లో కూడా దేవునికి అప్పు చెప్పుకోవాలి. మన మార్గంలో కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే ఆయనకి చూడండి, దావీదు ఒక మాట అన్నాడు, నీకు ఆయాస నీకు ఆయాసకరమైనటువంటి మార్గం నా యందు ఉన్నదేమో, దయతో దాన్ని తొలగించు ప్రభువా, నీకు ఇష్టానుసారంగా నడుచుకోవాలి. అలాగనే నా నోటి మాటలు నా హృదయపు ధ్యానము మీకు అంగీకారములుగా ఉండాలి. అంటే దేవునికి అప్పు చెప్పుకోవాలి మనం. ఆయనకి ఇష్టానుసారంగా ఉండాలి మన మార్గములంతా కూడా. మన మాటలు, చూపులు, నడకలు, ఉద్యోగంలో, సమస్త విషయంలో కూడా ఆయనకి మన మార్గాన్ని అప్పు చెప్పుకోవాలి. ఆయనకి ఇష్టం వచ్చినట్టు మనం నడవాలి మన మార్గం అంతట్లో. అప్పుడు దేవుడు నువ్వు ఆయన నమ్ముకునుము, ఆయన నీ కార్యం నెరవేరుస్తాడు. ఆయన నమ్ముకో. నా బలం ఉంది, నాకు శక్తి ఉంది, నాకు టాలెంట్ ఉంది, నేను ఎక్కువ చదివాను, ఏమైనా చేయగలను, నా టాలెంట్తో నాకు అధిక జ్ఞానం ఉంది అని నేను జ్ఞానాన్ని కదా నువ్వు అనుకోవద్దు అని చెప్తుంది దేవుని వాక్యం కదా. నువ్వు దేవుని నమ్ముకో, ఆయన నీ కార్యాన్ని కార్యం నెరవేరుస్తాడు. నేను ఏమైనా చేయగలను, నేను చేసే కార్యం అంతట్లో నేను ఖచ్చితంగా నేను ఇది చేయగలను, సాధించగలను, ఈ కార్యం నెరవేరుతుంది దేవుడు లేకపోయినా కానీ అని నువ్వు అనుకుంటే అది చూడండి, అది జరగవచ్చు జరగకపోవచ్చు. కానీ దేవుని మనం నమ్ముకోవాలి. దేవుని నమ్ముకున్నప్పుడు ఆయన మన కార్యాన్ని దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కొన్ని విషయాలు దేవుడికి మనకి చూడండి, మనకి అసాధ్యమైనటువంటి కార్యాలు కొన్ని ఉంటాయి. మనం చిన్న చిన్నవి అంటే మనం చేసుకోగలుగుతాం, కానీ అసాధ్యమైన కార్యాలు నువ్వు ఎప్పుడైతే దేవుని నమ్ముకుంటావో ఆయన అసాధ్యమైన కార్యాలన్నీ కూడా మనం ఏదైతే చేయలేక వెనక్కి తిరుగుతున్నామో, ఏదైతే చేయలేక పడిపోతున్నామో, ఏదైతే చేయలేక కూర్చొని ఉంటున్నామో ఆ కార్యాలను చేయడానికి ఆయన సమర్థుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ కార్యమును ఆయన ఆయన మన తండ్రి నెరవేరుస్తాడంట. నీ కార్యమును ఆయన నెరవేర్చును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భయపడగాకు.
వివాహం వివాహమై మరి వివాహం కావాల్సినటువంటి వయసు వచ్చిందా? ఉద్యోగం రావాల్సినటువంటి సమయం వచ్చిందా? ప్రతి ఒక్కటి కూడా దేవుడు తగిన కాలం ముందు ఆయన నెరవేర్చే గొప్ప దేవుడు అంటున్నాడు. అయితే నువ్వు ఆయన నమ్ముకో, ఆయన యందు విశ్వాసం ఉంచు. ఆయన నమ్ముకోవడం అంటే ఆయన యందు విశ్వాసం ఉంచు. ప్రార్థన చేసి నీ ప్రతి ఒక్క మార్గం దేవునికి అప్పు చెప్పు. ఆయన నమ్ముకొని మౌనంగా ఉండు. దేవా, ఈ కార్యమంతట్లో నువ్వు తోడు నువ్వు నెరవేర్చు ప్రభాను. ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. కీర్తన గ్రంథంలో యాభై ఏడు అధ్యాయము రెండవ వచనంలో ఒక మాట అన్నాడు చూడండి. మరి మన రాజు అయినటువంటి దావీదు గారు ఒక మాట అంటారు చూడండి. యాభై ఏడవ కీర్తన రెండవ వచనం, మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. ఆయనే అండి మహోన్నతుడైన దేవుడు. ఆయనే మన పట్ల కార్యం జరిగించే గొప్ప దేవుడు. ఆయన కార్యం జరిగించుకుంటే అది ఖచ్చితంగా మన పట్ల నెరవేరదు, మన వల్ల కాదు, మనం ఏమీ కూడా చేయలేం. ఆయన నమ్ముకొని మౌనంగా ఉండు, ఆయన నమ్ముకో. ఆయన నీ మార్గం అంతా ఆయన కప్పు చెప్పు. ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తున్నావా, నీ మార్గానికి ఆయన కప్పు చెప్పు, వెళ్ళు ధైర్యంగా. వివాహ సంబంధాన్ని చూడడానికి వెళ్తున్నావా మీ పిల్లలకి, ఖచ్చితంగా నువ్వు ఆయన మార్గం దేవునికి అప్పు చెప్పి వెళ్ళు. ఆయన తన దూతను ముందుగా పంపిస్తాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఆయన నమ్ముకోవడం అంటే ఆయన్నే మొరపెట్టాలి. మన కార్యమును సఫలం చేసే దేవుడు, మనల్ని సృష్టించిన దేవునికి మనం మొరపెట్టినప్పుడు ఆయన మన కార్యాన్ని సఫలం చేస్తాడు, నెరవేరుస్తాడు. మహోన్నతుడైన దేవునికి, ఆయన మహోన్నతుడు, ఆయన ఒక్కడే నిజమైన దేవుడు కాబట్టి మన కార్యము సఫలం చేసేది, నెరవేర్చేది దేవుడు ఆయన ఒక్కడే కాబట్టి ఆయనకి మనం మొరపెట్టాలి. అది ఆయన నమ్ముకోవడం అంటే. మొరపెట్టినప్పుడు ఆయన ఖచ్చితంగా మన కార్యములన్నిటి కూడా ఆయన నెరవేరుస్తాడు. ఈరోజు అనారోగ్య సమస్య బాధపడుతున్నావా? భయపడకు, ఆయన నమ్ముకో. నీ మార్గాన్ని ఆయన కప్పు చెప్పు. ఖచ్చితంగా నీ అనారోగ్యాన్ని దేవుడు స్వస్థపరుస్తాడు. నీ మార్గమంతట్లో దేవుడు ముందుగా వచ్చి నీ కార్యాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు, సఫలపరచబోతున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం, కీర్తన గ్రంథంలో చూడండి. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం చూడండి. ఎనిమిదవ వచనం, యెహోవా నా పక్షమున కార్యము సఫలం చేయును, యెహోవా నీ కృప నిరంతరం ఉండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకము. చూడండి, ఆయన దేవుణ్ణి అడిగే రీతి ఎట్లా ఉందో చూడండి. దావీదు గారు, యెహోవా నా పక్షమున కార్యము సఫలం చేయము. చూడండి, మన పక్షమున దేవుని యొక్క కార్యము సఫలం చేయ ప్రభా, నా పక్షము నుండు కార్యం సఫలం చేయ ప్రభా. స్థలం కొనటానికి వెళ్తున్నాను, గృహం కట్టడానికి వెళ్తున్నాను, వ్యాపారం చేయడానికి వెళ్తున్నాను, ఉద్యోగం చేయడానికి వెళ్తున్నాను, వివాహ సంబంధం చూడడానికి వెళ్తున్నాను, ప్రభా నా పక్షము నుండి మీరు కార్యం సఫలం చేయ ప్రభా అని దేవునికి మనం మొరపెట్టుకున్నప్పుడు, మహోన్నతుడైన దేవునికి మొరపెట్టుకో. మన కార్యం సఫలపరిచే దేవుడికి మన కార్యం సఫలం చేయలేనటువంటి వాళ్ళందరికీ కూడా మనం నమ్ముకొని మొరపెట్టడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు. మన పితరులు చూడండి, దేవుని యందు నమ్మిక ఉంచక వాళ్ళు సిగ్గుపడ్డారు. కొంతమంది అన్యజనులు వాళ్ళ యొక్క చూడండి దేవునికి మొరపెట్టి వాటి వలన సహాయం లేక మన యొద్దకు వచ్చి మీ దేవుడు గొప్ప దేవుడని సాగిలు పడిన వారు ఎంతో మంది ఉన్నారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మహోన్నతుడైన దేవునికి నువ్వు ఎప్పుడైతే మరి మొరపెడతావో, ఆయన నమ్ముకుంటావో, ఆయన మన కార్యములను సఫలం చేసే గొప్ప దేవుడు ఆయన. ఆయన కృప నిరంతరం ఉండునని దేవునికి మొరపెడుతున్నాడు దావీదు గారు. హల్లెలూయా. కాబట్టి మన కార్యములను సఫలం చేసే దేవునికి, మహోన్నతుడైన దేవునికి మనం మొరపెడుచు ఆయన నమ్ముకోవాలి. ఆయన నమ్ముకొని మనము మౌనంగా ఉండు. నీ కార్యం అంతట్లో ఆయన దేవుడు సఫలపరచబోతున్నాడు. హల్లెలూయా. భయపడకు, ధైర్యంగా ఉండు. నీ కార్యమును ఆయనే నెరవేర్చబోతున్నాడు. ప్రతి ఒక్క కార్యాన్ని చూడండి, ఒకటని కాదు, రెండని కాదు, ప్రతి కార్యాన్ని కూడా నెరవేర్చే దేవుడని ఆయన యెషయా గ్రంథంలో సెలవిస్తుంది దేవుని లేఖనాలు కదా. ఇంకా ఎన్నో మరి వచనాలు ఉన్నాయి. మన దేవుడు ఖచ్చితంగా నీ కార్యం ఈరోజు సఫలపరచబోతున్నాడు. ఆయన నమ్ముకొని ఆయన నమ్ముకొనము అయితే నీ మార్గమును ఆయనకు అప్పు చెప్పాలి. నువ్వు ఇష్టానుసారంగా పరిగెత్తుతూ ఉంటే, నువ్వు ఇష్టానుసారంగా నడుస్తూ ఉంటే దేవుని పక్కన పెట్టి మరి నీ కార్యం నెరవేరదు. దేవుని నీ మార్గము దేవునికి అప్పు చెప్పు, నువ్వు ఆయన నమ్ముకో. ఖచ్చితంగా అసాధ్యమైన కార్యాలని దేవుడు నీ పట్ల నెరవేర్చి ఆయన దేవుని నామానికి మహిమ నెరవేర్చుకుంటాడు. చూడండి, దేవుని నామానికి మహిమ తెచ్చుకుంటాడు. ఆయన మనకు అసాధ్యమైనటువంటి ప్రతి ఒక్క కార్యాన్ని మన పట్ల నెరవేర్చబోతున్నాడు ఈరోజు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా మొదట సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఇతరులకి. అనేక విషయాలు మాటలు తెలుసుకోవడానికి దేవుడు కృప చూపిస్తాడు. దేవుడు మీ కుటుంబాలను దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు వీడియో వింటున్నటువంటి వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చండి. నువ్వు కార్యం సఫలపరిచే దేవుడివి, నువ్వు కార్యాన్ని నెరవేర్చే దేవుడు తండ్రి. మా కార్యాన్ని నువ్వు నెరవేరుస్తూ అని మేము నమ్ముచున్నాం యేసయ్యా. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకున్నాం ప్రభా. మాకు దిక్కు నువ్వే, మాకు ఆధారం నువ్వే స్వామి. ప్రభా, మా మార్గం అంతటి కూడా మీకు అప్పు చెప్తున్నాం తండ్రి. తప్పైన మార్గంలో పోతే దయతో క్షమించి సరైన మార్గంలో నడిపించండి. మా మార్గంలన్నీ మీకు అప్పు చెప్తున్నాం ప్రభా. మిమ్మల్ని నమ్ముకుంటున్నాం యేసయ్యా. నీవే కార్యం నెరవేర్చే దేవుడు అని, నువ్వు మహోన్నతుడైన దేవుడు అని, కార్యం సఫలపరిచే దేవుడు అని మిమ్మల్ని నమ్ముకుంటున్నాం. ఈ రోజు అంతట్లో కూడా నాయన ప్రభా, ఏ కార్యాలు ఏ ఎవరి పట్ల నెరవేర్చాలనో అవన్నీ కూడా నెరవేర్చి కృప చూపించమని. ఎవరికి వివాహం కాలేదో వాళ్ళకి వివాహ సంబంధాలు నెరవేర్చండి. ఎవరికి గర్భఫలం లేదో వాళ్ళకి గర్భఫలాన్ని దయచేసి నెరవేర్చండి తండ్రి. వాళ్ళ ఆశ నెరవేర్చండి ప్రభా. మరి ఎవరైతే అనారోగ్య సమస్యలు ఉన్నారో అందరిని ముట్టి స్వస్థపరచండి. వాళ్ళ కార్యం నెరవేర్చి ప్రభా. గృహాలు సమాధానం తెచ్చండి, నెమ్మది తెచ్చండి, సమస్యలు ఉన్న గొప్ప విడుదల తెచ్చండి, కృప చూపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.